సౌర వ్యవస్థలో అతిపెద్ద గ్రహశకలం సీరిస్. ఇది ఒక విశిష్టమైన వస్తువు. ఇది గ్రహశకలం మరియు క్షుద్రగ్రహం మధ్య గల సరిహద్దు గీతను చెరిపేస్తుంది. ఒకటి ఎనిమిది సున్నా ఒకటిలో ఇటాలియన్ ఖగోళ శాస్త్రవేత్త గియుసెప్పి పియాజ్జీ ఈ గ్రహశకాన్ని కనుగొన్నారు. సీరిస్ మార్స్ మరియు గురు గ్రహాల మధ్య ఉన్న గ్రహశకల క్షేత్రంలో ఉంది. దీని పరిమాణం కారణంగా ఇది అతిపెద్ద గ్రహశకలం హోదాను పొందింది. అయితే ఇది ఒక క్షుద్రగ్రహంగా కూడా పరిగణించబడుతుంది. దానివల్ల ఇది ఒక విభిన్నమైన ఖగోళ శరీరం. వ్యాసార్థం సుమారు తొమ్మిది వందల నలభై కిలోమీటర్లు, సుమారు ఐదు వందల ఎనభై మైళ్ళు. ఇది గ్రహశకల క్షేత్రంలో అతిపెద్ద వస్తువుగా ఉంది. దీనికి ఉన్న పరిమాణం కారణంగా సౌరవ్యవస్థలోని ఇతర గ్రహశకలాలతో పోల్చినప్పుడు దాదాపు ఒక మూడవ వంతు మొత్తం గ్రహశకల క్షేత్రం బరువును ఇది కలిగి ఉంది. చాలా గ్రహశకాలు చిన్నవిగా ఉండి ఆకారంలో అనియమితంగా ఉంటాయి. కానీ సీరిస్ పెద్ద పరిమాణం వల్ల ఆకారంలో గుండ్రంగా ఉంటుంది. సీరిస్లో ఉన్న నీటి శాతం మరియు సేంద్రియ పదార్థాలు దానిపై జీవమున్న అవకాశాన్ని పునరాలోచింపజేస్తాయి. ఈ మొత్తం అధ్యయనం సీరిస్ను సౌరవ్యవస్థలో అత్యంత ఆసక్తికరమైన శరీరాలలో ఒకటిగా నిలబెడుతుంది.